అందరికీ నమస్కారం అండి. ఆడవారి అందానికి గాజులు కూడా ఒక కారణము. నిండుగా దుస్తులు వేసుకొని మరిన్ని గాజులు వేసుకొని నుదుటిన బొట్టు పెట్టుకుంటే ఆ మహిళకు సమాజంలో లభించే గౌరవమే వేరు. కానీ ఈరోజు యువతలు కనీసము చేతికి ఒక గాజు కూడా వేసుకోవటం లేదు. దానితో అనేక ఆరోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. స్త్రీలు ఏ రంగు గాజులు వేసుకుంటే మంచిది అనే విషయాలను గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. స్త్రీలు గాజులు వేసుకోవటం వెనక అందమే కాకుండా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. వేసుకునే గాజులు కూడా ఎప్పుడంటే అప్పుడు వేసుకోకూడదు. సోమవారము, బుధవారం మాత్రమే గాజులు వేసుకోవాలి. మిగతా రోజుల్లో సాధ్యమైనంత వరకు వేసుకోకుండా ఉంటే మంచిది. గాజులు వేసుకోవటం వలన ఎలాంటి కీడు జరగకుండా రక్షణగా ఉంటాయి. చిన్నపిల్లలకు నల్లని గాజులు వేసినట్లయితే దోషాలు, దిష్టి తగలకుండా ఉంటాయి. అమ్మాయిలు అమ్మవారి ప్రతిరూపాలు. చేతికి నిండుగా గాజులు ధరిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కూడా ఉంటుంది. ఆడపిల్లలు గాజులు వేసుకొని తిరుగుతుంటే ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని భావిస్తారు. అందుకే పుట్టినప్పటి నుంచి ఆడపిల్లల చేతికి గాజులు వేసుకోవటం అలవాటు చేస్తారు. చేతి నిండా గాజులు వేసుకుంటే గలగలా శబ్దానికి ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. గాజులు పగిలిపోకుండా జాగ్రత్తగా చూసుకునే అమ్మాయిలు ఇంటి వ్యవహారాలను కూడా చాలా జాగ్రత్తగా చక్కదిద్దుకుంటారని పెద్దలు చెప్తుంటారు. గాజులు వేసుకున్న వారి శరీరంలో రక్త ప్రసరణ చాలా బాగుంటుంది. పనులు చేస్తున్నప్పుడు మణికట్టు ప్రదేశంలో ఉన్న గాజులు పైకి కిందికి కదలటం వల్ల రక్త ప్రసరణ వేగం పెరుగుతుంది. ప్రతి శుక్రవారము ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసి రెండు ఎర్ర గాజులను లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి పూజ పూర్తి చేసిన తర్వాత ఆ గాజులను కనుక ధరించినట్లయితే సౌభాగ్యం వర్ధిల్లుతుంది. ఇంట్లో ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. ప్రతి శుక్రవారము స్త్రీలు ఖచ్చితంగా చేతుల నిండా ఎరుపు, పచ్చరంగు గాజులు వేసుకోవాలి. ఇలా వేసుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. నెలలో ఒక్కసారైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఒక అరడజను గాజులను అమ్మవారికి సమర్పిస్తే Lakshmi kataksham లభిస్తుంది. శుక్రవారం ఎవరైనా ముత్తైదువులు ఇంటికి వచ్చినట్లయితే తప్పకుండా గాజులు ఇచ్చి పంపించాలి. మట్టి గాజులతో ఒక దండలాగా చేసి మట్టి గాజులతో ఒక దండలాగా తయారు చేసి అమ్మవారి ఫోటోకు వేస్తే చాలా మంచిది. రకరకాల రంగు గాజులు మనకు అందుబాటులో ఉంటాయి. అయితే ప్రతి రంగు గాజులకు కూడా అనేక అర్థాలు ఉన్నాయి. వివాహమైన స్త్రీలు గాజులను దానం చేసినట్లయితే పుణ్య ఫలితాలు లభిస్తాయి. పెళ్ళైన ఆడవారు చాలా మటుకు ఎర్రటి గాజులు ధరిస్తారు. ఎరుపు రంగు సౌభాగ్యానికి చిహ్నము. ఎరుపు రంగు గాజులు కనుక వేసుకుంటే స్త్రీలకు ఎక్కడ లేని శక్తి వస్తుందట. ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే స్త్రీలకు అదృష్టం కలిసొస్తుంది. నారింజ రంగు గాజులు పనిలో విజయాన్ని, తెలుపు రంగు గాజులు మనసుకు ప్రశాంతతను లభిస్తాయి. సుమంగళి స్త్రీలు నలుపు రంగు గాజులు, నీలం రంగు గాజులు అస్సలు ధరించకూడదు.
ఈ రంగు గాజులు గనక ధరిస్తే స్త్రీలకు ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. ఈ రంగు గాజులు ధరిస్తే ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. నలుపు నీలం రంగు గాజులు శని భగవానుడికి సంకేతము. మీరు వేసుకున్న గాజులను ఎవరికీ కూడా ఇవ్వకూడదు. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కనీసము అరడజన్ గాజులైనా తప్పకుండా వేసుకోవాలి. అలాగే ఆడవాళ్ళు పుట్టింటికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి మట్టి గాజులను తప్పకుండా తెచ్చుకోవాలి. ఆడవాళ్ళు గాజులు ధరించటం అనేది కేవలం సంప్రదాయం కోసమో మత విశ్వాసం కోసమో కాదు. దీని వెనుక అనేక ఆరోగ్యకరమైన ఉపయోగాలు కూడా ఉన్నాయి. స్త్రీలు గాజులు ధరించినట్లయితే గర్భాశయ దోషాలు సరిచేస్తాయి. అలాగే నెలసరి సమస్యలలో మహిళలకు సహాయపడతాయని ఆయుర్వేదం వలన తెలుస్తుంది. మనిషి చేతి మణికట్టు నుంచి ఆరు అంగుళాల వరకు ఆక్యుప్రెషర్ పాయింట్లు ఉంటాయి. గాజులు వేసుకున్నప్పుడు అవి వాటిపై ఒత్తిడి తెస్తాయి. అలా జరిగినప్పుడు మహిళల ఆరోగ్యం మెరుగుపడుతుంది. గాజులు వేసుకుని పనిచేసే స్త్రీలు తొందరగా అలసటకు గురికారట. గాజులు ధరించిన వారికి ఒత్తిడిని భరించే శక్తి లభిస్తుంది. మట్టి గాజులు శరీరంలో ఉన్న వేడిని తీసుకొని ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అందుకే ఎన్ని బంగారు గాజులు వేసుకున్నా కనీసం రెండైనా మట్టి గాజులు వేసుకోవాలి. మహిళల శరీరము మగవారితో పోలిస్తే చాలా సున్నితంగా ఉంటుంది. అందుకే గాజులు వేసుకోవటం వల్ల వాటి స్థాయి బ్యాలెన్స్గా ఉంటాయి. చాలామంది అమ్మాయిలు హార్మోన్ల ప్రాబ్లం వలన ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారు. శ్రీమంతం చేసినప్పుడు గర్భిణులకు గాజులు వేసి ప్రసవం అయ్యే వరకు ఉంచుకోవాలని చెప్తారు. గర్భం ధరించిన వారికి ఐదో నెల తర్వాత బిడ్డ బరువు వల్ల అలసట ఎక్కువగా ఉంటుంది. ఆ ఒత్తిడిని తగ్గించడంతో పాటు ప్రసవ వేదన భరించే శక్తి గాజులకు ఉందని భావిస్తారు. గాజులు ధరించిన చేతులు గర్భానికి దగ్గరగా ఉంటాయి. గర్భంలో ఉన్న శిశువుకి గాజుల సవ్వడి స్పష్టంగా వినపడి వినికిడి శక్తి పెరిగేందుకు సహాయపడతాయి. సుమంగళి స్త్రీలు తప్పనిసరిగా గాజులు వేసుకోవాలని సంప్రదాయం చెప్తుంది. చేతి నిండా గాజులు వేసుకోకపోయినా, బంగారు గాజులు వేసుకున్నా వేసుకోకపోయినా కనీసము రెండైనా మట్టి గాజులు వేసుకోవాలి. శక్తి స్వరూపిణి అయిన అమ్మవారి పూజలో కూడా పసుపు కుంకుమతో పాటు గాజులు పెట్టి పూజించటము, ముత్తైదువులకు అందించటము అనాదిగా ఆచారంగా వస్తుంది. గాజులు ఒక స్త్రీలే కాదు, పూర్వకాలంలో పురుషులు కూడా ధరించేవారట. రాను రాను ఈ ఆచారము స్త్రీలకు మాత్రమే అనేలా వచ్చింది. స్త్రీ మంచి చీర కట్టుకుని ఎన్ని నగలు మెడలో ధరించినా చేతులకు గాజులు లేకపోతే అందమే రాదు.
జీవితం చాలా విలువైనది. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా పగిలిపోతుంది అని తెలియచేయటానికి ఈ గాజులు వేసుకోవటం అనే ఆచారాన్ని పెట్టినట్లు తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.